మన వాళ్ళు తెలియదు.
ఏమంటే మాట్లాడేదా కాదా?
అందుకే మీరు రెస్పెక్ట్ చేయాలంటే ఏం మాట్లాడట్లేదు.
ఏదైనా ఏదైనా
గురుగారు రండి, చెప్పేది రండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి, కోఆపరేట్ చేయండి.
రిక్వెస్ట్ అడిగితే పోలీస్ స్టేషన్ కి రారు ఎవరు.
మనం చక్కగా చేసుకుంటే చేసుకుని మాట్లాడుకున్నారండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
నోటీస్ ఇవ్వండి సార్. అదేదో ఇక్కడ మాట్లాడుకుందాం రండి, ఇక్కడ కూర్చోండి, వచ్చి మాట్లాడుకుందాం.
ఇస్తాం, అన్నీ ఇస్తాం. ఆఫీసు పొద్దున్నే ఆఫీసు దృష్టిలో పెట్టి అన్నీ ఇద్దాం.
ఏం లేదు సార్, రండి.
రండి కూర్చొని మాట్లాడుకుందాం ఇక్కడ.
కాదు సార్, డిఎస్పీ గారు మాట్లాడుతున్నారు కాబట్టి అంత దూరం లేకపోతే ఎంత
ఇక్కడే రండి సార్, ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం. ఏముంది అక్కడ దాకా
అది కరెక్ట్ కాదు, రండి మన ఆఫీసులో తీసుకుందాం రండి,
కోఆపరేట్ చేయాలి. మీరు కూడా అలా అంటే అలాగా తెలిసిన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు.
రండి గురుగారు.
రండి సార్.
ఏదో తెలిసిన వాళ్ళమే సార్, మాకు ఒక నోటీస్ ఇవ్వండి అని చెప్తున్నాను.
సార్ మీరు
రుకు జా రుకు జా.
లేదు లేదు సార్, అన్నీ తెలుసే కదా, మీరు
అన్నీ తెలిసే ఉన్నారు కదా, మీరు తెలుసు.
నోటీస్ ఇవ్వండి సార్, నేను అక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానంటున్నాను.
చూసి ఉంటారు.
నోటీస్ ఇవ్వడానికి మీకేంటి సార్ అభ్యంతరం? ఇప్పుడు మీరు యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు.
అంటే మీరు కూడా కొంచెం ఆఫీసులో కోఆపరేట్ చేయండి సార్. మీరు కూడా
ఏ విధంగా సార్? ఏ విధంగా సార్?
కానీ ఒక police cannot call us to the police station without a notice.
ఇప్పుడు Singh Nagar police station కదా రమ్మంటుంది,
What do you think you are saying?
రండి.
పోలీస్ స్టేషన్ కాదు కదా రమ్మంటుంది.
You are not stepping anywhere near my father.
లేదు లేదు లేదు, ఇప్పుడు వస్తా.
అమ్మ అదే లేదమ్మా.
No, request won't work. Give us a notice, will come.
అది నోటీస్ ఇవ్వండి, నేను పర్ఫెక్ట్గా వస్తానండి, తప్పే ఉంది.
రండి sir.
Do not step in the house, by the way.
Sir, local station
local station కాడికి రండి ఇక్కడ ఇస్తాను.
నోటీస్ ఇవ్వండి సార్, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను.
లోకల్ సార్, లోకల్ స్టేషన్ రావాలి సార్.
సారీ,
किसका ऑर्डर? कुछ काम नहीं करता, देने बोल.
లోకల్ ఫేస్బుక్ అన్నాగా అన్నాగా వంద మంది పోస్టులు పెడతారు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. చెప్పాలి వీడియో తీయి ముందు.
మీరంతా తప్పులో మాట్లాడాలి
ఏమండి
फिर भी uncle, you can't call him to the police station without the notice.
మిమ్మల్ని నేను నేను కూడా రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నా సార్. నేను మిమ్మల్ని నేనేం తప్పు అనలేదు సార్. నోటీస్ ఇవ్వండి, తప్పే ఉంది.
సార్. ఆల్రెడీ సార్ తీసుకొని ఉన్నాం సార్.
వాళ్ళు తీసుకురమ్మంటే what uncle?
Just give the notice sir.
So many people will తీసుకురమ్మంటారు.
Sir ఒక్క నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడికైనా వస్తాను. ఒక్క నోటీస్ ఇవ్వండి, నేను మిమ్మల్ని ఏం అంటలేదు సార్. జస్ట్ అయినా సమయం సీసీ కెమెరాలు దానికి కూడా టైం ఉంది
ఎక్స్ప్లెయిన్ చేయకు, నాకు మాట్లాడు.
వాళ్ళు వీళ్ళు
సార్ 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 కూడా వదిలేదు.
एक एक नोटिस लेके जाओ, एक नोटिस लेके आओ, दे हमको, मैं आते.
నోటీస్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోదాం. నోటీస్ ఇస్తే తీసి వచ్చేస్తారు కదా మొత్తం పాటు.
నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను టైంకి సార్.
అలాగా సార్.
నేను సమయం సందర్భం అనేది ఉంటుంది. నేను ఎక్కడికి పారిపోను, ఇది నా ఓన్ హౌస్, ఈ వ్యక్తిని కదా, నాకు అవసరం లేదు.
లేదు సార్, మీరు ఎక్కడికి వెళ్తారు వెళ్తారు అనుకోవచ్చు
నాకు రెండు ఉన్నాయండి. మా పాపకి ఎగ్జామ్ ఒకటి ఉంది, మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో హార్ట్ పేషెంట్.
एक्सप्लेन मत करो.
సార్.
उसके पास गया तो
రెండే రెండు కాజెస్ ఉన్నాయి, ఆ రెండు క్లియర్ చేసుకుని నేనే వస్తానండి స్టేషన్కి. కావాలంటే మీరు ఏ విధంగా రాసుకోమంటే నేను రాసిమ్మంటే రాసిస్తాను. నాకేం అంటే పారిపోయే మనిషిని కదా, నాకు అంత భయపడే వ్యక్తిని కూడా కాదు.
లేదు సార్, మేము ఆ మాట అనలేదు కదా.
बोलना मत. అంక్- అంకల్ ఒక్క నోటీస్ ఇవ్వండి, ఒక్కటి ఇవ్వండి.
లేని దానికి కాని దానికి ఎందుకు సార్?
ర్యాండమ్ గా వచ్చి ఏంటి తీసుకెళ్తా అంటారు?
ఇప్పుడు రాజకీయంగా చూసుకోవాలంటే చూసుకోండి. ఇప్పుడు ఫేస్బుక్ లోను ట్విట్టర్ అనేది ఎలా ఉంటే కామన్గా ఒకడు ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడండి.
రాజకీయం కాదు సార్, విచారించుకొని ఏదంటే ఉండేది చెప్తారు కదా సార్.
ఆ? ఒక ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడు, దాన్ని మేము ఫార్వర్డ్ లేకపోతే ఏం చేస్తాం. మేమైతే ఆ తెనాలు వచ్చి మేము చూసింది లేదు, చచ్చింది లేదు. మేము రాజకీయంగా మా- మా ఒక పార్టీ అంటూ ఏడ్చింది లేదండి.
ఓ బోల్, बैठ जा, बैठ जा.
విచారించుకొని పంపిస్తాం రండి
జస్ట్ మాట్లాడుకోవాలి.
ఆ, ఎవరో పెట్టారు, దాన్ని మేము కూడా ఏదో ఫా- చేస్తాం, ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాకంత
సార్, ఎక్కువ చేసుకో.
హలో, బస్ కర్ రే.
ఆ,
ఆఫీసులో ఉన్నారు, మాట్లాడుకొని పంపిస్తారు రండి, విచారించుకొని ఏముంది.
కాదు సార్. అందుకే నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి సార్, ఇస్తాం, వస్తాం.